అందుకే మనం ముందు యేసయ్యను పెట్టుకోవాలి. మనం యేసయ్యను రోల్ మోడల్గా తీసుకోవాలి. సేవకులను తీసుకొని పాడైపోతున్నారు. సేవకుల భజన చేయడం ఎక్కువైపోయింది. సేవకులకు ఫాలోవర్స్ ఎక్కువైపోయారు. మందిరాలకు ఫేవరెట్స్ ఎక్కువైపోతున్నారు. నన్ను ఫాలో కాకండి, లేదా నన్ను మీరు దేవుడిగా చేసుకోకండి, ఈ ప్రాంతమే మీకు ఫేవరెట్గా చేసుకోకండి, వాక్యం చేసుకోండి. ఏం చేసుకోండి? యేసయ్యను మీకు ఒక హీరోగా పెట్టుకోండి, యేసయ్యను మీకు ఒక మాదిరిగా పెట్టుకోనండి. వాక్యం వింటున్న ఎవరైనా కానీ, ఇక్కడ ఉన్న వారమైనా కానీ, నువ్వు యేసయ్యను పెట్టుకో నీ ముందు. నేను నడిచినట్టు కాదు, యేసయ్య వాక్యంలో చెప్పినట్లుగా వాక్యానుసారమైన జీవితం నువ్వు జీవిస్తున్నావా లేదా ఫస్ట్ నువ్వు పరీక్ష చేసుకో, నువ్వు ఆలోచన చేసుకో. వస్తే చాలు నీ లైఫ్ మారిపోతుంది. ఇక్కడికి వస్తే మారిపోదు, యేసయ్య దగ్గరికి వస్తే మారిపోతుంది. ఎక్కడికి వస్తే మారిపోతుంది చెప్పండి?